హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు శనివారం అమావాస్యకు ముందు రోజు గనుక పాత చెప్పులతో ఇలా చేస్తే చాలు, సొంతింటి కల నెరవేరుతుంది. భూములు స్థలాలు కొంటూనే కొనే అవకాశాలు వస్తాయి. మీకు ఉండే సమస్యలు బాధలు అన్నీ పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఈ పరిహారాన్ని ఖచ్చితంగా సాయంత్రం నాలుగు నుండి ఏడు గంటల మధ్యలోనే చేయాలి. సాధారణంగా మన దగ్గర పాత చెప్పులు ఉంటాయి. తెగిపోయిన చెప్పులను, తెగిపోయే స్టేజ్కి వచ్చిన చెప్పులను అందరూ ఒక మూలన పెట్టేస్తూ ఉంటారు. వాటిలో పాత చెప్పుల జత తీసుకొని అమావాస్య ముందు రోజు గనక ఈ చిన్నపాటి పరిహారాన్ని చేసుకుంటే సొంత ఇంటి కల తీరుతుంది అని పండితులు చెప్తున్నారు. మన నిత్య జీవితంలో నిత్య జీవితంలోనే కాదు, స్నేహితులందరితో కలిసి, తల్లిదండ్రులతో కలిసి ఎవరికైనా తనతో కొంత సమయం గడిపేలా గడపాలని ఉంటుంది. మనతో ఉండే చదువుకోవడానికి వెళ్ళిన వారికి పెళ్ళిళ్ళు చేసుకొని ఉద్యోగాలు వెళ్ళే అవకాశాలు కలిగి ఉంటాయి. మనతో పాటు వచ్చేది నీడ మాత్రమే అనుకుంటూ ఉంటాము, కానీ మనతో ఎప్పుడు కూడా వచ్చేది చెప్పులు. ఈ చెప్పులకు కూడా సమస్యలు తొలగించే, బాధలు కన్నీళ్లు తీర్చే శక్తి ఉంది. చెప్పులు ఎప్పుడూ కూడా మన ఇంటి ముఖం ద్వారా విడవకూడదు. ఎందుకంటే గుమ్మానికి ఎదురుగా విడవడం వలన లక్ష్మీదేవి ఇంట్లోకి రాదు, అడ్డు పడిపోతుంది. కాబట్టి ఎప్పుడు కూడా పక్కన విడవాలి, అప్పుడే శుభంగా ఉంటుంది. శుభప్రదంగా ఉన్న చోటే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. చెప్పులను ముందు వెనక బోర్లించకూడదు. ఇలా చేస్తే ఇల్లు చెడు ఫలితాలను చూపిస్తుంది. అనారోగ్య సమస్యలు కలుగుతాయి. ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. జత చెప్పులను తీసుకోవాలి. చెప్పులకు చెప్పులు తెగిన లేదా పాడైన చెప్పులను మనం చూస్తూనే ఉంటాం, లేకపోతే అక్క పక్కన పడేస్తూ ఉంటాం. అలా ఎక్కడ రోజు ఏ రోజు పెట్టడం వలన మన ఇంట్లో చెడు ప్రభావం ప్రవేశించకుండా ఉంటుందో, దీనివల్ల ఇంట్లో వ్యక్తులకు మనశ్శాంతి లేకుండా పోతుంది. గొడవలు, సమస్యలు చోటు చేసుకుంటాయి. చెప్పులను కనపడ చేయడం లేదా పారేయడమో చేయాలి. ఎప్పుడూ కూడా వేరే వారికి చెప్పులను ఇయ్యకూడదు. ఎందుకంటే చెప్పులు అనేక రోజులు ఎక్కువసేపు మనతోనే ఉంటాయి కాబట్టి ధరించడం వలన మన శరీరంలో ఉండే మంచి చెడులు ప్రభావం వాటిలో ఉంటుంది. కాబట్టి ఇతరులకు చెప్పులు మనం వేసుకుంటే వారికి మంచి లాభంతో పాటు చెడు లాభం కూడా వస్తుంది వస్తుంది. చెప్పుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ ఒక ఒక పద్ధతిలో ఇంటి ముందు చెప్పులను వరుసగా ఈడ్చుకోవాలి. ఇంట్లోని సభ్యులకు చెప్పండి. దీనికి మీరు పాటిస్తే lakshmi kataksham కలిగి ఉంటారు, పనులలో విజయాన్ని సాధిస్తారు. అయితే పాత చెప్పులతో ప్రత్యేకంగా అమావాస్య ముందు రోజు ఈ చిన్న పరిహారం చేస్తే సొంతింటి కల నెరవేరుతుంది. భూములు స్థలాలు కొనే అవకాశాలు వస్తాయని శాస్త్ర పండితులు చెప్తున్నారు. మరి ఇంతకీ అమావాస్య ముందు రోజు చెప్పులతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు రాజు ముందు రాజు లేదా మనిషి ఎప్పుడు తన సిరి సంపదలు పోగొట్టుకున్నాడో తెలిపే పురాణ చిన్న కథను విందాం. ఒకసారి ధర్మరాజు అంపశయ్యుడి మీద ఉండే భీష్ముని సంహరించాలి. రాజు తన సిరి సంపదలు ఎలా పోగొట్టుకున్నాడో వివరించండి అని అడిగాడు. అందుకు భీష్ముడు ధర్మబద్ధంగా ఇంద్రుడిని బలి మధ్య జరిగిన సంపద చేసే ఈ విషయం మీకు అని ఇలా చెప్పడం ప్రారంభించాడు. ఒకసారి ఇంద్రుడు బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి, బ్రహ్మదేవ, ఓ బలి సిరి సంపదకు కదా ఆ బలి చక్రవర్తి ఇప్పుడు ఏం చేస్తున్నాడు అని అడిగాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, మహేంద్ర, ఏ దుష్ట తలపు నాకు తెలియదు, నీవు అడిగినావు కనుక చెప్తున్నాను విను. కొంచెం గాడిద, ఆవు, గుర్రము వీటిలో ఏదో ఒక దాంతో ఉంటాడు. అతనిని నేను చంపడం ఉచితం కాదు. అతనిని మాట ఇచ్చి అత్యంత దోహాలు కలుగుతాయి. ఇంద్రుడు అలాగే ఆ మాట ఇస్తాడు. చంపం, కానీ అతనితో మాట్లాడుతాను అని స్వర్గానికి వెళ్తాము. గాడి గాడిద రూపంలో ఉన్న పట్టుకొని బలి అయ్యాడు. అనేక గింజలను నీ వెంట రాగా భద్రజలం గింజలు ఊరేగింపు నీవు ఇప్పుడు బాగా గాడిద రూపంలో ఊరేగుతావా అని హేళన చేసి బలి నాకు బంగారపు ఉత్తరాలను నిర్మించి యాగాలను చేస్తూ బలి ఇస్తుంది. ఇప్పుడు నీవు పొట్టిగా ఉంటూ నీ పూర్వపు వైభూర్యం తలపెట్టుకునే దుస్థితి ఉన్నావు కదా అన్న మాట చెప్పి అని హేళన చేశాడు. ఆ మాటలు విన్న బలి, మహేంద్ర, నీకు నా వైభవం కనిపించలేదు. వీటిని ఇప్పుడు కొంచెం గుహలో దాచుకో. నాకు ఆలోచించడం అనుభవించి వస్తూ ఉంటుంది. నీకు ఇప్పుడు పెద్దవాడివి కదా, మా బోటి పిల్లల సంగతి నీకెందుకు చెప్తా అన్నాడు. దానికి ఇంద్రుడు, అది కాదు బలి, ఆకలి మూత సూర్య చంద్రానికి పోయే కలిగే సంచల ఇక కనబడదు, అలా వెళ్ళిపోతూ ఉంటుంది కదా, చాలా పట్టించుకోక ఉంటే. అంతేకాదు ఇట్లాంటి బుద్ధిమంతుల వాటికి అతిథులు కాదు అన్నాడు. అప్పుడు బలి, మహేంద్ర, వస్తువు పోతే ఉంటే జనన మరణ సుఖ దుఃఖాల లాభ నష్టాలను అనేవి అతి అతీంద్రియంగా ఉంటాయి అని ఇంద్రుడికి మత్తలు ధనవంతులు పేదవాడికి స్మరణ లేకుండా ధర్మరాజు ప్రాణాలను సమర్పించాడు అన్న విషయం తెలియక వాడు దుఃఖించసాగాడు. వాటికి అతీంద్రియ ఉన్న దేవేంద్రను ఈ గాడిద రూపంలో కోడిగుడ్డు తిన్నా నా మనసు ప్రశాంతంగా ఉంది కనుక నీవెంత హేళన చేసినా నాకు కోపం రాదు. నేనే చక్రవర్తిగా ఉన్నప్పుడు నా ముందు నిలబడడానికి భయపడేవాడివి కనుక నేను ఎవరో విపరీతంగా మంచిది వాడకపోవడం ఇట్లాంటివి పెద్దవాడు అని అహంకారం మాట్లాడడం పిల్లలు ఎక్కడికి పోయినా నాకు కోపం వస్తే నీకెంత, నీ వజ్రములను ఎంత వెళ్ళవేసుకున్నా నాకు కోపము చెప్పడు అని బలిరాజు సమయంలో ఇలా అన్నాడు. ఆ సమయంలో కోపము అహంకారము లేవు. కేవలం పరోపకారానికే మాత్రమే ఉన్నాడు. ప్రశాంతంగా విస్తవించు జీవించాడు. సమయంలో బలి శరీరం నుండి ఒక అద్భుతమైన తనిఖీ బయటకు పోతూ ఉంటుంది. ఆ గా దాన్ని చూసి అప్పుడు మహేంద్రుడు ఆ స్త్రీ వద్దకు వెళ్ళి, అమ్మ నీవు ఎవరు అని అడిగాడు. ఎందుకు ఆ స్త్రీ ఇంత నా పేరు లక్ష్మీదేవి శ్రీ అంటారు. ఊరికే నేను ఎవరికో తెలియక తెలియకపోవడం ఆశ్చర్యం లేదు. ఎందుకంటే మూలకాలంలో ఎంతవరకు ఎవరు నన్ను గురించి తెలుసుకోలేదు అన్నది. అది నన్ను ఇంద్రుడు. అది సరే అమ్మ, ఇప్పుడు రాక్షస చక్రం నుండి ఎందుకు వెళ్తున్నావు అని అడిగాడు. అప్పుడు లక్ష్మి ధర్మము ఇంద్రము విగ్రహం దానగుణం కలిగిన కలిగిన పరమ భక్తుడైన పురుషుడి వద్ద నేను ఉన్నాను. భలే చక్రవర్తి కదా, ఇప్పటి వరకు అన్నీ ఉన్నా గనుక నేను తన ఆశ్రమంలో ఉండని అవినీతి బ్రహ్మ పట్ల హేళన లక్షణాలను వదిలి బలి ఇప్పుడు నేను వదిలి చేస్తున్నాను. నీ వద్ద నేను ఎప్పుడు కూడా చెప్పిన గుణగణాలే గనక పేదవాడి శాస్త్రంలో చెప్పిన ఆచారాలను నీ వద్ద పుష్కలంగా ఉన్నాయి. అందువలన నీ వద్ద ఉండాలని నేను ఆశ్చర్యపడుతున్నాను. కానీ నువ్వు బలి మాదే కాకుండా లేకుండా ఉన్నావు అని ఇంద్రుడు తమ లక్ష్మీదేవిని వదిలిపెట్టిన తర్వాత బలి ఇంద్రుడంలో మహే మహేంద్ర ఆలోచింత యత తన తేజస్సు కోల్పోయాడు. తిరిగి తూర్పున ఉదయించాక మా అలాగే నేను గాడిద శరీరంలో ఉన్నంత మాత్రాన నా పర్వతము కోల్పోలేదు. అప్పుడు కూడా చూడవచ్చు పర్వతము నీతో వ్యర్థం చేసే సమయం లేదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళాడు. బలి కూడా అక్కడి నుండి తన దిక్కును వెళ్ళిపోయాడు. కనుక ధర్మరాజు ఎప్పుడైతే సత్యము ధర్మము ఇంద్రము నిగ్రహము దానగుణము విడిచిపెడతాడో అప్పుడు తన సిరి సంపదలు కోల్పోతాడు అనే విషయాన్ని ఈ కథ ద్వారా మనం తెలుసుకోవచ్చు. ధర్మరాజు భీష్ముడిని చెప్పాడు. అమావాస్య ముందు రోజు ఎంతో ప్రాధాన్యత ఉంది. చాలామంది సొంత ఇంటి కట్టుకోవడానికి లేదా సొంత ఇల్లు కొనుక్కోవాలి లేదా ఇట్లా భూములు కొనుక్కోవాలని ఆశపడుతూ ఉంటారు. కానీ దానితో సరిపడా ధనం ఉండదు, సరిపడా ఏదో ఒక ఆటంకం ఎదురవుతూనే ఉంటుంది. ఇల్లు స్థలాలు కొనుక్కోవాలి అనుకునేవారు కొనుక్కోలేకపోతే సొంటింటి కల నెరవేరాలని ఆశ ఉంటుంది. అమావాస్యకు ముందు రోజు కాబట్టి పర్వాలేదు. శుక్రవారం, శనివారం, ఆదివారం ఏ రోజైనా సరే, వారాలు అయినా సరే అమావాస్యకు ముందు రోజు కాబట్టి పాత చెప్పుల జత తీసుకోండి. కేవలం జత తీసుకోవాలి, సింగిల్గా తీసుకోకూడదు. జత చెప్పులు ఈ పరిహారానికి పనికి వస్తాయి. సింగిల్ జత చెప్పులు ఈ పరిహారానికి పనికిరావు. వాటికి ఒక నల్ల దారం కట్టండి. రెండింటికి కలిపి నల్ల దారం కట్టండి. ఆ దారం కట్టిన దాన్ని కట్టండి. మెయిన్ ఇంటి గేటు ముందు పెట్టండి. చెప్పులు ఇలా కడితే బాగోదు అని అనుకునే వాళ్ళు, నవ్వుకుంటారు అని అనుకునే వాళ్ళు వాటిని ఒక దాంట్లో పెట్టి వస్త్రంలో పెట్టి ఒక పాత మూటలాగా కట్టి మూటను డోర్కి కట్టండి. మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది.
నెరవేర్చుకునే అవకాశాలు వస్తాయి. ఇది వినడానికి ఫన్నీగా ఉండొచ్చు, కానీ ఈ పరిహారం చేశారంటే మాత్రం ఖచ్చితంగా ఆరు నెలల్లో ఫలితం వస్తుంది. ఇల్లు లేదా స్థలాలు కొంటూ కొనే స్థాయి వస్తుంది. ఆ స్థాయికి మీరు ఎదుగుతారు. కనుక ఈ సొంత ఇంటి కల నెరవేరాలి అని తప్పనిసరిగా ఈ అమావాస్యకి ముందు రోజు చెప్పుల పరిహారం చేసి కలలను నెరవేర్చుకొని ఆనందంగా జీవించవచ్చు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.